రాయలసీమ జిల్లాలో వర్షాలు పడడంతో రైతులు ఖరీఫ్ సాగుకు సన్నద్ధమవుతున్నారు. వేరుశనగ, కంది, టమాటో, మిరప, పత్తి సాగు చేస్తున్నారు. సేద్యం ఖర్చుకు భరించలేక పలువురు రైతులు తమ పిల్లలు, కుటుంబ సభ్యుల రెక్కల కష్టాన్ని నమ్ముకుని సేద్యం పనులు చేస్తున్నారు. అనంతపురం జిల్లా కంబదూరు మండలం నూతిమడుగులో రైతు సర్ధానప్ప తన ఇద్దరు కొడుకులను గుంటుకకి ఇరువైపులా కట్టి టమోటాలో కలప నివారణ చేస్తున్నాడు. ట్రాక్టర్, ఎద్దుల సేద్యం ఖర్చులు భరించలేక తన కొడుకులు పదవ తరగతి చదివే రాణా ప్రతాప్, ఇంటర్ చదువుతున్న కార్తీకులను గుంటకకి కట్టి కలప నివారణ చేయడం రాయలసీమ రైతు దీనస్థితికి అద్దం పడుతోంది. ఎకరా పొలంలో సేద్యం, కలప నివారణ చేయాలంటే పదివేల ఖర్చు అవుతుందని రైతులు ఆవేదన చెందుతున్నారు. నూతనంగా వచ్చిన ప్రభుత్వం తమ కష్టాల నుండి గట్టెక్కించాలని రైతులు వేడుకుంటున్నారు.
వ్యవసాయం చేసి స్కూల్ పిల్లలతో ఎక్కించుకొని అవస్థపడుతున్నాను. ఏ ప్రభుత్వం మారినా ఏమీ చే సహాయం చేయలేక నిరుద్యోగ పేదలు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు కూలీలతోనూ. ఏదైనా రై ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఎవరు సాయం చేసేటట్టు లేరు. ఇప్పటికైనా ప్రభుత్వం యా ప్రభుత్వమైనా సాయం చేస్తానని కోరుతున్నాను. కూలీల్లో పెట్టుబడి పెట్టలేక చేతకాక కూలీలకు పెట్టుబడి పెట్టలేక కూలీలకు ఇరవై ముప్పై వేలు అవుతుంది. దానికి కూలీలు పట్టుకొని ఇట్లా అవస్థ పడుతున్నాను. ఇప్పటికైనా గవర్నమెంట్ సాయం అవుతుందేమని కోరుతున్నాను.